ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాము. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘన నామమునకు వందనములు, స్తోత్రములు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడము. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్ఠ శక్తి గల నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నాము. తొమ్మిది పది అధ్యాయాలు యోబు తన మిత్రుడైన షూహీయుడైన బిల్దదు మాటలకు జవాబుగా మాట్లాడిన మాటలు. యోబు మాట్లాడిన ఈ రెండు అధ్యాయాలు యోబు యొక్క మనసులో ఉన్నటువంటి అనేకమైనటువంటి అభిప్రాయాలు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నాయనేది చెప్పాయి. మొదటి అధ్యాయంలో యోబు గ్రంథంలో యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడుతనం విసర్జించిన వాడు అని చెప్పబడిన ఈ యోబు అంతరంగంలో కొన్ని దురభిప్రాయాలు దేవుని పట్ల కలిగి ఉన్నాడు. కారణం ఏమిటంటే lack of understanding about God. ఇవాళ మనకు స్క్రిప్చరల్ హెల్ప్, ఆ లేఖనాలు అర్థం చేసుకునే సహాయం ఎంతో ఉంది. ఇవాళ బైబిల్ ఉంది, బుక్స్ ఉన్నాయి, వక్తలు మాట్లాడి వ్యాఖ్యానించిన ఉన్నాయి, మనం తెలుసుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాస లోపలుండి బోధిస్తున్నాడు. ఆ రోజులు అవేమి లేవు, గ్రంథం లేదు. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రవక్తలు కూడా లేరు ఆయన కాలానికి. ఎక్స్ప్లెయిన్ చేయటానికి ఇజ్రాయేలు దేశమే లేదు. కనుక తను తన అభిప్రాయాలు ఆ మనసాక్షి కాలంలో బిఫోర్ మోజెస్ యోబు గ్రంథం రాశాడు. కనుక యోబు యొక్క అవగాహనలో దేవుని గురించిన ఒక పరిపూర్ణత అవసరత ఉన్నదనేది దేవుడు గుర్తిరిగిన వాడై ఆయన తన కృప చొప్పున యోబును ఈ అనుభవాల గుండా నడిపిస్తున్నాడు.
యోబు నష్టపోయాడు మన భాషలో. యోబు నష్టపోయాడు మన భాషలో. యోబు లబ్ధి పొందాడు, అది కూడా మన భాషలోనే. యోబు లబ్ధి పొందటానికి నష్టపోయాడు, అది ఇంకా బాగుండే భాష. ఒక మాటలో చెప్పాలంటే, పాత నీరు వెళ్ళిపోయినప్పుడు కొత్త నీరు వస్తుంది. పాత నీరు స్టాగ్నేట్ అట్లాగే ఉంటే కొత్త నీరు ఎక్కడికి వస్తుంది? రాలేదు. కనుక ఒక రూపాంతరం, ఒక మాటలో చెప్పాలంటే ట్రాన్స్ఫర్మేషన్, ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ థాట్, ఆలోచనలలో రూపాంతరం రావాలి. That's what God wants from us. నా ఆలోచనల్లో రూపాంతరం రాకపోతే నేను విశ్వాసిని కాదు అసలు. If I think like the world thinks, what is the difference? Nothing. Shadrach, Meshach, Abednego వారు ప్రతిమకి మొక్కను అని అన్నారు. అలా అన్నప్పుడు ముగ్గురు యువకులు వీరు వీరు సాగలపడకుండా అలాగే నిలబడ్డారు. దూరాయన మైదానంలో నెబుకద్నెజరు పెద్ద విగ్రహాన్ని పెట్టించాడు. ఆ విగ్రహానికి మొక్కమన్నాడు. ఈ విగ్రహం పిచ్చి చాలామందికి ఉంటుంది, ఎత్తైన విగ్రహం. చాలామందికి పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతుంటారు. మనకు కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం పెడతానని ప్రధాని గారు చెప్పారు, ఇంకా పెట్టలేదు. మరి చాలా చోట్ల పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతుంటారు. నెబుకద్నెజరు కూడా విగ్రహం పెట్టాడు. ఈ విగ్రహానికి మొక్కము అన్న కారణాన వాళ్ళను అగ్నిగుండంలో వేస్తారు. Transformed thoughts, be careful, అర్థం చేసుకోండి. రూపాంతరం చెందిన ఆలోచనలు గలవాడు ఎట్లుంటాడంటే, అర్థం చేసుకున్నవాడు ఎట్లుంటాడంటే, దేవుణ్ణి తెలుసుకున్నవాడు ఆయన రక్షించకపోయినా పర్వాలేదు, ఆయన రక్షించగల సమర్థుడే. Our, our life may not prove that God is efficient or sufficient, even though God is efficient. మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడు, రక్షించకపోయినా పర్వాలేదు, ఆయన సమర్థుడే, ఆయన చిత్తం. ఎటువంటి తలంపు అండి అది, ఎటువంటి మాట, ఎటువంటి నిర్ణయం, ఎటువంటి అభిప్రాయం అది.
నేను అదే చెబుతాను, Yese Parishkaram కొనసాగినా పర్వాలేదు, కొనసాగకపోయినా పర్వాలేదు, ఆయన మన దేవుడే. నేను ఆ మధ్యన ఒక ఆర్టికల్ రాశాను, దేవా నీవు నాకు నచ్చలేదు, అయినా నీవు నా దేవుడవు. నాకు నచ్చటం ఏంటి దేవుడు? చెరువు మీద అలిగినట్టుంటుంది, నాకు నచ్చటం ఏంటి? నా దేవుడు, నాకు నచ్చాల్సిన పని లేదు, నా దేవుడు అంతే ఆయన. నేను అనుకున్నవి జరగకపోతే నాకు నచ్చడు అంతే. నాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకపోతే నాకు నచ్చడు. నాకు అర్థం కానట్టుగా జరిగితే నాకు నచ్చడు. నేను మారాల్సిందే, ఆయన మారడు. అర్థమైందా సోదరుడా సోదరి? యోబు ఆ విధంగా చెప్పలేకపోయాడు దేవుని గురించి. He needs the transformation in his heart and in his thought. అతని హృదయంలో, అతని ఆలోచనల్లో మార్పు ప్రస్ఫుటంగా అవసరం ఉంది అనేది తెలిసిపోతుంది అతని మాటల ద్వారా. ఇదే యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఈజీ ఫౌండింగ్, ఈజీగా మనం గుర్తించవచ్చు. చూడండి, నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరం మోపుతాయి అంటాడు తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో. నీ మాటలు న్యాయమైనా నీ మీదే అవి నేరం మోపుతాయి. కొన్ని సందర్భాల్లో మనం చెబుతున్నది నిజమని అనిపించవచ్చు మనకు, కానీ అవే తీర్పున మన పైన నేరంగా అభివర్ణించబడే ప్రమాదం ఉంది. ఇది తెలుసుకోవాలి. దేవుడు న్యాయాన్ని ఎప్పుడు అన్యాయంగా ఎంచడు. మానవ కోణంలో న్యాయం అని మనం అనుకుంటాం, ఎందుకంటే మన యొక్క ఫౌండేషనే రాంగ్ ఫౌండేషన్. మన హృదయం యొక్క ఫౌండేషన్ ఉంది చూశారు, ఇందులోనే basically it was disturbed one, చెడిపోయినటువంటిది. Watch పాడైపోయిన తర్వాత చూపించే ఏ టైము కరెక్ట్ కాదు, కానీ అది ముళ్ళు ఆడుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, రాంగ్ చూపిస్తూనే ఉంటుంది. కాబట్టి సమయానికి తప్ప వాల్ క్లాక్ తప్పు, గుర్తుపెట్టుకోండి. సమయాన్ని సూచించే గడియారంలో లోపం ఉంటే సమయాన్ని తప్పు కాదు. సమయం సమయంగా కొనసాగిపోతూనే ఉంటుంది, దానికి నువ్వు చెప్పక్కర్లా, నేను చెప్పక్కర్లా.
But we should repair our watch. మనం ఆ వాచ్ని సరి చేయించుకోవాలి. ఆ స్ప్రింగో లోపల బ్యాటరీను దాని యొక్క రిపేర్ నుంచి విడుదల చేయించుకోవాలి, బాగు చేయించుకోవాలి. యోబు తన మాటలు తన హృదయంలో నుండి మాట్లాడుతున్నప్పుడు నిర్దోషుల ఆపదను చూచిన ఆయన హాస్యము చేయును. అబ్బా, ఏం కనుక్కున్నాడండి! నిర్దోషులకు కలుగుతున్న ఆపదలు చూసి అంటే ఆయన అపహాస్యం చేస్తాడట. It's a wrong understanding, it's a wrong understanding. అది సరైన అభిప్రాయం కాదు. నిర్దోషులను చూసి ఆయన ఎందుకు అపహాస్యం చేస్తాడు? మనం ఏం మాట్లాడుతున్నాం మనకు అర్థమవుతోందా? అది మనం తెలుసుకోవాలి. చాలా సందర్భాల్లో మనం ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కొన్ని జనరల్ స్టేట్మెంట్స్ మాట్లాడేస్తూ ఉంటాం. ఆ మాటలు వాళ్ళ ఎదుట కరెక్ట్ అనిపించినా దేవుని ఎదుట కరెక్ట్ అవ్వవు. నా మాటల్లో అట్లాంటి నేను రోజుకు ఒక ఐదు పది పట్టుకుంటా. To please people we we would like to talk something. It is against to God before the judgment throne. ఆ జడ్జిమెంట్ సీట్ ముందుకు వెళ్ళేటప్పటికి ఈ మాటలు అన్యాయం అయిపోతాయి. సోదరుడా సోదరి, నేరం మోపుతాయి మన మీద. మనం ఇక్కడ దాన్ని ఓకే జస్టిఫై చేస్తాం. ఇది నేను కరెక్టే మాట్లాడాను, నేను అలా మాట్లాడాను, ఇలా మాట్లాడాను, I'm truthful అంటాం. No, no one can prove himself as righteous before God on his own. తనంతట తను ఏ మానవుడు తన క్రియ చేత దేవుని ఎదుట నిలబడి నేను గొప్పవాడిని చెప్పలేడు, యోగ్యుడని చెప్పలేడు. మనుషుల ముందు చేస్తాం మనం, మనుషుల ముందు చెప్పేస్తాం. మనుషుల ముందు చెప్పడానికి ఏముంది, ఏమైనా చెప్తాం, వాళ్ళకేం తెలుసు. కాస్త చిరునవ్వుతో వింటా ఉంటే ఇంకా నాలుగైదు ముక్కలు ఎక్కువ చెబుతాం ఉత్సాహంతో. సోదరుడా సోదరి, నిర్దోషుల ఆపదను చూచి ఆయన ఎప్పుడూ అపహాస్యం చేయలేదు, చేయడు కూడా. ఉక్రోషంతో మాట్లాడుతున్నాడు, తనను నిర్దోషని భావించి నాకు ఇలా అయింది కాబట్టి ఆయన నవ్వుకుంటున్నాడు అనేటువంటి ఊహలోకి వెళ్ళిపోయి, దేవుడు యోబును చూసి నవ్వుకుంటాడా, సాతాను చూసి నవ్వుకుంటాడా చెప్పండి? యోబును తన పక్షంగా నిలబెట్టుకుని సాతాను ఎదుట పోటీగా దేవుడు నిలబెట్టి తన అభ్యర్థిని చూసి నవ్వుకుంటాడా?
చెప్పండి? సాతానును చూసి వాడి పాటలు చూసి నవ్వుకుంటాడు, కానీ దేవుడు భక్తుని చూసి ఎందుకు నవ్వుకుంటాడు? అపహాస్యంగా ఎందుకు నవ్వుతాడు? నవ్వడు. అది యోబుకు అర్థం కాలేదు. నేను చేస్తున్న ప్రతి ప్రార్థన జాగ్రత్తగా వినాలి మీరు. ప్రతి ప్రార్థన ఆయనకు చేరుతోంది. నేను మొరపెడుతున్న ప్రతి మొరలోని వేదన ఆయనకు అర్థమవుతుంది. ఆయన దాన్ని సరిచేస్తాడు ఇంకా కాసేపట్లో, ఆయనకు తెలుసు. కానీ ఆయన దుఃఖపడుతూనే ఉన్నాడు నా గురించి, అయ్యో నా బిడ్డ ఇట్లా ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు లాజరు సమాధి వద్దకు వచ్చినప్పుడు వారందరూ ఏడుస్తున్నారు. వాళ్ళని చూసి ఏడ్చు యేసు కూడా ఏడ్చేశాడు. ఇంకాసేపట్లో లాజర్ను బ్రతికించి బయటికి తెస్తాడు. ఎందుకు ఏడవటం? మనమైతే ఏమంటాయి, ఆపండ్రా మీ ఏడుపును, చూడండి ఏం జరుగుద్దో, బయటకు వస్తాడు రెండు నిమిషాలు మీరు నవ్వుతారు, ఏడు పాపండి ఏమైంది ఇప్పుడు, నేను వచ్చాను కదా అంటాం మనమైతే. కానీ ఆయన అలా అనలేదు. మరి కొద్ది నిమిషాల్లో లాజరును మృతుల్లో నుండి లేపుతాడు అనగా ఆయన ఏడ్చాడు. ఎందుకంటే వీళ్ళ ఏడ్పు చూసి, మన కన్నీరు చూసి ఆయన కన్నీరు గారుస్తాడు. ఆదుకునేవాడైనా, ఆపద నుండి బయటకు తెచ్చేవాడైనా, a great heart of love, గొప్ప హృదయ ప్రేమ కలిగినటువంటి వాడు మన దేవుడు. తర్వాత న్యాయాధిపతులట మంచి చెడ్డలను గుర్తించకుండా దేవుడు చేస్తున్నాడు. దేవుడు గొప్ప న్యాయాధిపతి. మానవ న్యాయాధిపతులు మనుషులిచ్చు సాక్ష్యంపై, చూపించే రుజువులపై, న్యాయవాదుల యొక్క వాదోపవాదాలపై వినికిడి చేత తీర్పు తీరుస్తారు. కానీ దేవుడు అలా కాదు. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. సమస్తము మరుగు కాక తాటగా ఆయనకు కనబడుతోంది. అలాంటి దేవుడు న్యాయాధిపతులు మంచి చెడ్డలు గుర్తింపకుండా చేస్తాడని స్టేట్మెంట్ ఇచ్చాడు. How dangerous it is. న్యాయాధిపతులు మంచి చెడు గ్రహించకపోతే, వారు దాని ప్రకారం పనిచేయకపోతే దేవుణ్ణి బ్లేమ్ చేయటం ఎట్లా? యోబుకు అర్థం కానిది ఏంటంటే, మనుషులు పాపం చేస్తున్నారు, ఆ పాపం కారణంగా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారు అనేది ఇతరుల విషయాలలో సైతం యోబు తెలుసుకోలేకపోయాడు. అందుకే సమస్తానికి కారకుడు ఆయనే అనుకుంటాను. ఒక మాట చెప్పండి నాకు, ఓవరాల్గా దేవుని గురించి మాట్లాడేటప్పుడు అందరూ ఒకే అభిప్రాయం వ్యక్తం చేస్తారు. అదేమిటంటే అంతా కూడా ఆయనే చేస్తున్నాడండి అని, ఇది మాయ అన్నాడు ఒకడు. ఎట్టా ఉంది అంటే ఆదాము పాపం చేయటం కూడా దేవుని కారణమేనా? అర్థం చేసుకోండి. దావీదు బత్షెబాతో వెళ్ళటం కూడా దేవుని వల్లనేనా? యూదా ఇస్కరియోతు యేసును అప్పగించడం కూడా దేవుని వల్లనేనా? అన్నీ ఆయన కాక ఇంకెవడు జరిగిస్తాడు అని అడుగుతాడు. అది నీ తప్పు, నీ అవగాహన లోపం. నేను త్రాగుబోతునే చచ్చేంతగా తాగి లివర్ క్యాన్సర్ వచ్చి పాడైపోతే అది కూడా దేవుడి వల్లేనా చెప్పండి? కనుక దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చెయ్యడు, ఏ దేవుడు ఏం చెయ్యలేడు కూడా తెలుసుకోకపోవటం మానవుని తప్పిదం, మానవుడు తప్పిదం. It is the fault of our side. మన పక్షంగా దోషం. ఆయన్ని నిందిస్తే అట్లా? యోబు అట్లాంటి హృదయంలో ఉన్నాడు. He needs correction. తనకి దిద్దుబాటు అవసరం. దేవుడు అందుకే చేశాడు. దిద్దుబాటు నీకు అసహ్యము కదా అంటాడు. దిద్దుబాటు అసహ్యం ఎవరికి? ఎవరికి అసహ్యం అయితే వాడు పాడైపోతాడు. దేవుడు దిద్దుబాటు చేయటం మనకు క్షేమం. దేవుడు మనం గద్దించటం మనకు ఆరోగ్యదాయకం. దేవుడు తను ప్రేమించు వారిని ఆయన దిద్దుబాటు చేస్తాడు. పిల్లలుగా భావించి వారిని శిక్షిస్తాడు. అది శిక్షణ, శిక్ష కాదు. చెడులోనికి పోకుండా ప్రతి తండ్రి తన బిడ్డలను దండిస్తాడు. దానిలో ప్రేమ ఉంది, బాధ్యత ఉంది. దానిలో కిల్లింగ్ యాటిట్యూడ్ లేదు. ఈయన చంపేయాలి అనే యాటిట్యూడ్, పగ, ద్వేషం అందులో ఉండదు. యవనస్తులకు నేను ఎప్పుడు హెచ్చరిక చేస్తున్నాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని గద్దించినప్పుడు they are not condemning you, they are building you. వాళ్ళు మిమ్మల్ని నిర్మాణం చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని నిర్మాణం చేస్తున్నారే కానీ కూలదోయటం లేదు. చాలామంది అలా అనుకుంటారు. నేను ఇప్పుడు చెబుతున్నాను వినండి. అత్తమామలు తల్లిదండ్రులు ఇద్దరూ కూడాను బిడ్డల క్షేమాన్ని కోరేవారే. మరి తగువులు ఎందుకు వస్తున్నాయి? అత్తమామలు తల్లిదండ్రులు ఇద్దరి యాటిట్యూడ్ ఒకటే, తమ బిడ్డలిద్దరూ సుఖంగా ఉండాలని. కానీ ఎందుకు తగువులు వస్తున్నాయి?
వారి యాటిట్యూడ్లో ఉన్నటువంటి ఇంప్రాపర్ ఇన్నర్ యాటిట్యూడ్స్ ప్రాపర్గా లేకపోవటం వల్ల, డిఫరెంట్గా ఉండటం వల్ల తగులు వస్తాయి. మిస్అండర్స్టాండింగ్స్ వల్ల తగులు వస్తున్నాయి. Every human being in all relationships are good and favourable. ప్రతి సంబంధము కూడా దేవుడు మంచి మంచి ఉద్దేశాలతో ఇచ్చాడు. వాటిలో లోపాలు లేవు, మనలో లోపాలు ఉన్నాయి. Whatever God gives to us is the best. ఒకవేళ అది అగ్నిగుండం అయితే that was the very best thing for us. ఆ అగ్నిగుండం మనల్ని ఏం చేయదు. జ్వాలలు నిన్ను కాల్చజాలవు, ప్రవాహములు నిన్ను ముంచజాలవు అన్నాడు. What does it mean? జ్వాలలకి కాల్చే లక్షణం ఉంది, ప్రవాహాలకు ముంచే లక్షణం ఉంది, కానీ అవి నీ మీద పొర్లిపారినా ఏం కావన్నాడు. Your God is with you to protect you from the fire and the water. తెలుసునా? అట్లాంటి దేవుణ్ణి పట్టుకుని అన్ని నువ్వే చేస్తున్నావు, అంతా నీ వల్లే, నాకేమీ తెలియదు, నేను మంచోణ్ణి, నువ్వే చెడ్డోడు అన్నట్టు యోబు మాట్లాడుతున్నాడు దేవుని గురించి. పద్దెనిమిదవ వచనంలో దేవునికి హృదయానికి బాధ కలిగే ఒక మాట అడిగాడు. ఏంటంటే, గర్భములో నుండి నీవు నన్నేల వెలుపలికి రప్పించితివి. ఈ క్వశ్చన్ దేవుణ్ణి అడిగితే ఎంత బాధపడతాడో ఒకసారి నేను చెప్తాను వినండి. నేను హై స్కూల్లో ప్రైమరీ, అప్పర్ ప్రైమరీలో ఉన్నాను. అప్పుడు ఒకడు ఇంకొకరితో మాట్లాడుతున్నప్పుడు అన్నాడు, మరి ఆడు ఏ సినిమాలో చూశాడు ఆ మాట, అమ్మా నువ్వు నన్ను ఎందుకు కన్నావు అని అడిగాను రా నేను అని చెప్పి అన్నాడు. నేను అమాయకంగా చిన్నాడు కదా, అప్పుడు నాకెంత పదేళ్ళు పదకొండేళ్ళు, పదకొండు పన్నెండు లోపల ఉంటాయి. ఈ మాట మనం కూడా అమ్మను అడగాలి ఆర్గ్యుమెంట్లో అని ఏదో చిన్న డిస్కషన్ అయింది అమ్మకి నాకు, at my age twelve years. నేను ఈ ప్రశ్న రిపీట్ చేశా అమ్మ దగ్గర, నువ్వు నన్ను ఎందుకు అన్నావమ్మా, నన్ను అడిగి అన్నావమ్మా, నన్ను అడిగితే నీకు పుట్టేవాడిని అసలు నేను అన్నట్టు మాట్లాడా. ఆ రోజు నాకు ఇప్పటికీ గుర్తు, ఇప్పుడు నాకు నలభై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై ఆరు ముప్పై ఏడేళ్ల క్రితం అమ్మ ఏడ్చింది ఆ మాట విన్నప్పుడు. నన్ను ఎందుకు కన్నావమ్మా అని అడిగినందుకు మా అమ్మ ఏడ్చింది. నాకు ఇప్పటికీ గుర్తుంది. నేను ఆవిడ్ని ఆ రోజున దుఃఖపరిచాను. యోబొచ్చి అంటాడు దేవుణ్ణి, నువ్వు నన్ను ఎందుకు గర్భంలోంచి రప్పించావు అంటే దేవునికి ఏం పనేం లేదు.
మనం మారకుండా, మన ఉద్దేశాలు మారకుండా, మన జీవితాలు మారకుండా ఆయన ప్రశ్నించే హక్కు అసలు మనిషికి ఎక్కడదండి? No one has right to question God. Please note this. ఆయన మనకు చేసిన దానికి ఆయన తాను ఏమై ఉన్నాడో ఆ గుణలక్షణాలకు అసలు మనిషి లేచి ప్రశ్నించటానికి అవకాశమే లేదు. No chance for human being to question God about himself. ఆయన్ని ప్రశ్నించడానికి అసలు మనకు ఛాన్స్ లేదు, హోప్ లేదు, క్వాలిఫికేషన్ లేదు. యోబు ప్రశ్నిస్తున్నాడు. తర్వాత యోబు అడుగుతున్నాడు, నా నన్ను విడిచి నా జోలుకు రాబాక అని అడుగుతున్నాడు దేవుణ్ణి. నన్ను వదిలిపెట్టి నా జోలుకు రాబాకు. ఎందుకు అడుగుతున్నాడు తెలుసా? నువ్వు నా జోలుకు వచ్చావు కాబట్టి నాకు ఇది వచ్చిందంట. అదే లూకా సువార్త ఐదో అధ్యాయంలో ప్రభువా పాపాత్ముడను నన్ను విడిచిపెట్టి పొమ్ము అనేమో పేతురు అన్నాడు. యోబు అంటున్నాడు, నేను నీతిమంతుణ్ణి, నువ్వు వల్ల నాకు ఇట్లా అవుతుంది, నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళు బాబు అసలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, then where will be the hope for Job? I'm asking you. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇక యోబుకి నిరీక్షణ ఎక్కడదండి దేవుణ్ణి వదిలిపెట్టేస్తే? కాబట్టి చాలాసార్లు పిచ్చితనంగా ఉంటాం మనం, దేవుణ్ణి నిందిస్తుంటాం, దేవుణ్ణి దూషించేస్తుంటాం. అబ్బా నీ వల్లే అయిపోయింది దేవుడు ఇదంతా. ఎన్నడు do not blame God. ఎన్నడు దేవుణ్ణి నిందించద్దు. ఒప్పుకోండి, ప్రభువా నేనేం చేశాను, నువ్వేం చేయదలిచి ఇలా చేస్తున్నావో నాకు తెలియదు. నేను ఇదే మాట చెప్పాను ప్రభువుతో ఈ మాసం. I need more than four to five lakhs of rupees for my debts. ఇది నా వల్ల జరిగిందే కానీ నీ వల్ల జరిగేది కాదని నాకు తెలుసు అని నేను ఒప్పుకున్నాను. ఒకటి. రెండవది, నీవు ఏమి ఉద్దేశించి ఇది అనుమతించావు, అది నెరవేర్చని ప్రార్థించాను. దాన్ని గ్రహించుట నాకు నేర్పమని ప్రార్థించాను. That we should learn from God. మనం దేవుని నుండి ఇవి నేర్చుకోవాలండి. దేవుడు మన జీవితంలో ఒక మహత్తర కార్యం చేయటానికి కొన్ని కటింగ్స్ పెడుతుంటాడు, కొన్ని కటింగ్స్ పెడుతుంటాడు, కొన్ని మన నుంచి డెలీట్ చేస్తూ ఉంటాడు. ఇంపార్టెంట్ ఫైల్స్ ప్రొటెక్ట్ చేయటానికి అన్ఇంపార్టెంట్ ఫైల్స్ డిలీట్ చేసినట్టుగా మన జీవితంలో తాను వద్దనుకున్నవి కొన్ని తీసేస్తూ ఉంటాడు. మనకేమో వాటిని పట్టుకొని వేలాడటం అలవాటు.
వాటిని మనం వదలలేము. అందుకే మనకు అంత బాధాకరంగా ఉంటుంది. సడన్గా మీకు ట్రాన్స్ఫర్ అయిందనుకోండి, ఒక పది సంవత్సరాలకు ఒక ఊళ్ళో ఉంటున్నారు, లాంగ్ స్టాండింగ్ అని ఒక్కసారి ట్రాన్స్ఫర్ చేశారు, ఎంత బాధపడిపోతారో తెలుసా? దేవుడేమో ఆ ట్రాన్స్ఫర్ ద్వారా అవతల ప్రాంతంలో నిన్ను దీవించడానికి తీసుకెళ్లాలని ఆయన ప్లాన్ చేస్తాడు. నువ్వేమో డబ్బులు ఇచ్చి వెనక్కొద్దామా, ఇంకేమైనా ప్రయత్నం చేద్దామా, ఇంకా చాలామంది ప్రేయర్ టవర్స్కి డబ్బులు పంపించి ప్రార్థనలు చేయిస్తూ ఉంటారు, దేవుడో ఆ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయి బాబు అని. They they are not understanding the plan of God for them. నా భార్య కూడా ఉద్యోగి. నేను చెప్పాను, తనకు ట్రాన్స్ఫర్ అయితే ఆ ప్రాంతానికి వెళ్ళిపోదాం అని. బెయేర్షెబాకు పోలేదా అబ్రహాము? చెప్పండి. కనుక it is the life is the journey where God wanted us to stay, there you can stay, that is the best place for you. మనం ఏంటంటే ఒక ఒక ఇల్లు కట్టుకొని ఇదే మన ఊరు, ఇది స్థిర నివాసం, దీనికి ఒక పేరు పెడతాం, సొంత ఊరు, సొంత ప్రాంతం. ఏది సొంత ఊరు, ఏది సొంత ప్రాంతం. మళ్ళీ పిల్లల్ని అమెరికా పంపిస్తావు, సొంత ఊరు అంటావు, సొంత ప్రాంతం అంటావు, నాదంటావు, నా దేశం, నా మాతృభూమి, పాటలు పాడతావు, పిల్లల్ని తీసుకెళ్ళి అమెరికాలో సెటిల్ చేసి అక్కడ సిటిజన్షిప్ కొడతావు. అవునా? నేను చెబుతుంది నిజమా కాదు? మనుషులు అంతే. Every man has to check his heart. No right for a man to blame God. This is the lesson. యోబు ఇందులో తప్పిపోయాడు. తొమ్మిది పది అధ్యాయాల్లో యోబు దేవుని గురించి మాట్లాడిన మాటలు ఖచ్చితంగా ఆయన గాయపరిచేట్టుగానే ఉన్నాయి. Job needs transformation. అందుకే దేవుడు ప్రశ్నల పరంపరతో కడిగాడు యోబుని. నేను ముగిస్తున్నాను. రేపటి దినం తొమ్మిదో అధ్యాయం నేను ఓవరాల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. జోబు యొక్క అండర్స్టాండింగ్లో ఉన్నటువంటి కొన్ని లోపాలు బయలుపడ్డాయి. మరియు ఈ వచన ధ్యానంకి వెళ్ళి వరుస క్రమంలో మనం మరలా తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి చూస్తూ వాక్యాన్ని ధ్యానిద్దాం. ఆ తర్వాత ఇంకా ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, వాటిని ధ్యానిద్దాం. చూద్దాం. Let us see how many days it will take to complete ninth chapter. Let's pray. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించము, ఆశీర్వదించము, మమ్మల్ని పరీక్షించుకునే కృపనివ్వండి. ఈ వాక్యం లేకపోతే నేను ఎప్పుడో నశించిపోయేవాడిని.
నీ వాక్యమే నన్ను ఎలా ఉంచింది, బ్రతికించి ఉంచింది. నీకు వందనాలు. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.